omsairam, జై శ్రీరామ్. కులమతాలకు అతీతంగా మెలగడమే భగవంతుని అభిమతం. హిందూ ముస్లింల మధ్య సఖ్యత కుదర్చడం బాబా అవతార ప్రాముఖ్యాలలో ఒకటి. రెండు మతాల వారిని అందరినీ కలిసిమెలిసి ఉండమని బోధించేవారు. ఒకరోజు చందనోత్సవం, శ్రీరామనవమి ఉత్సవాలను నిర్వహించడం ద్వారా బాబా షిరిడీవాసులకు మత సహనాన్ని అలవర్చారు. ఏ మతంలోనైనా భగవంతుడు బోధించేది మంచినే. ఆ విషయాన్ని గ్రహించిన వారు మాత్రమే తమ తమ మతమే గొప్పదనే భేషజాలకు పోరు. అలాగే ఒక మతాన్ని వదిలి మరొక మతంలోకి పరిగెత్తరు. మతాలనేవి భగవంతుడిని చేరడానికి మనిషి ఏర్పాటు చేసుకున్న వేరువేరు దారులు. బడే బాబా బాబాకు కుడిభుజం వంటివారు. ఆయన ఒకరోజు బాబా వద్దకు ఒక యువకుడిని తీసుకువచ్చి ఇతన్ని మహమ్మదీయ మతంలోకి మార్చాను అని చూపించారు. బాబా ఆ యువకుడిని పిలిచి చెంప మీద ఒకటి ఇచ్చారు. నీ అబ్బను మార్చుకుంటావట్రా అని కేకలు వేశారు. ఏ మతం వారైనా నీతి నియమాలతో బ్రతకటం ముఖ్యం అని బాబా అనేవారు. షిరిడీ నేలపై బాబావారు అరవై ఏండ్ల పాటు నడయాడారు. బాబా హిందువా ముస్లిమా అనేది ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. మతాలకు అతీతంగా మెలగడమే భగవంతుని అభిమతం. భగవంతునికి మతమెక్కడిది, కులమెక్కడిది? omsairam, జై శ్రీరామ్. మరిన్ని మంచి వీడియోలతో మీ శరత్ కుమార్ ఆచార్య.